హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొనుగోలుదారులు మరియు వినియోగదారుల గురించి తెలుసుకుందాం. వ్యాపారంలో కొనుగోలుదారులు అతి ముఖ్యమైన వారు. వస్తువులను లేదా సేవా రూపంలో కొనుక్కునే వారిని కొనుగోలుదారులు అంటారు. కానీ కొన్ని సందర్భాలలో వ్యాపారస్తుడి దగ్గర నుంచి కొన్నవారు వాటిని వాడకపోవచ్చు. ఎగ్జాంపుల్, అమ్మ తన కొడుకు కోసం బేకరీలో కేక్ కొంటుంది కనుక అమ్మ కొనుగోలుదారులు అవుతుంది. సెకండ్, వినియోగదారులు. కొన్న ఉత్పత్తిని ఉపయోగించుకునేవారు వినియోగదారులు. ఉదాహరణ, అమ్మ కొన్న కేకును కొడుకు తింటాడు కనుక కొడుకు వినియోగదారుడు అవుతాడు. వీరిద్దరి మధ్య తేడా తెలుసుకోవడం చాలా అవసరం. కొనుగోలుదారులు మరియు వినియోగదారులు కేవలం మనుషులేనా? వ్యాపారాలు కూడా కావచ్చు. ఉదాహరణ, ఒక హోల్సేల్ షాప్లో కిరాణా కొట్టువాడు వస్తువులను కొనుక్కుంటేనే కొనుగోలుదారుడు అవుతాడు. కిరాణా కొట్టులోని ఉత్పత్తులను కొని వాడేవారిని వినియోగదారులు అంటారు. ఎగ్జాంపుల్, కూరగాయలు అమ్మడానికి బండి కొనుక్కున్న ఆవిడని వినియోగదారురాలు అంటారు, ఎందుకంటే తనే బండిని వాడుతుంది కనుక. అదేవిధంగా కొనుగోలుదారుడు వినియోగదారుడు ఒకరే కావచ్చా? పైన ఇచ్చిన ఉదాహరణలో కూరగాయలు అమ్మే ఆవిడ వినియోగదారురాలు అవుతుంది. తన ఉత్పత్తిని కొని వాడుతుంది కనుక కొనుగోలుదారురాలు కూడా అవుతుంది. ఈ విధంగా కొనుగోలుదారులకి వినియోగదారులకి మధ్య తేడా ఉంటుంది. Thank you.